నేడు యావత్తు తెలుగు ప్రజలకే కాదు, దేశంలో ఉన్నటువంటి కవులకు, కళాకారులకు మరియు రాజకీయ నాయకులకు, ఉద్యమకారులకు ఒక వార్త వింటుంటేనే భయం అనిపిస్తున్నది. కానీ అది దైవ నిర్ణయాన్ని మనం కూడా ఏమీ చేయలేము. కాబట్టి ఆ అందెశ్రీ గారికి ముఖ్యంగా మన NIZAMABAD జిల్లాతో ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని నేను ఈ యొక్క K6 ద్వారా మీకు విన్నవించుకుంటున్నాను. నిజంగా ఆయన ఉమ్మడి వరంగల్ జిల్లాలో రేబర్తిలో జన్మించి చిన్నప్పుడు పశువుల కాపరిగా తన జీవితాన్ని కొనసాగించి అనేకమైనటువంటి ఒడిదొడుగులు ఎదుర్కొంటూ, ముఖ్యంగా తన బాల్యం చూసినట్టయితే ఆ యొక్క గ్రామంలో చుట్టుపక్కల ఆ నాటి కవుల చేతనో లేదా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ చిన్న నాటకాలు చూసి ముఖ్యంగా బుద్ధుని ప్రేరణలకు గురైనటువంటి ఆ అందెశ్రీ గారు ఆ బుద్ధుని యొక్క ఆలోచనలతోటి ఒక తన యొక్క ప్రకృతి కవిగా కొనసాగిస్తూ ఆ బాల్యాన్ని అక్కడ గడిపి హైదరాబాద్కు రావడం జరిగింది. హైదరాబాద్లో ముఖ్యంగా కొన్ని కళామ తల్లికి సంబంధించినటువంటి కళారంగాలలో పాల్గొంటూ ముఖ్యంగా గద్దరన్న ప్రేరణతోటి కూడా తాను కొన్ని పాటలు రచించడం జరిగింది. అంత హైదరాబాద్లో ఉంటున్నప్పటికి కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ మన NIZAMABADలో ఉన్నటువంటి ఈ అమరాదు గ్రామానికి కూలి పని కొరకు ఒక తాపమేస్త్రిగా తన జీవితాన్ని కొనసాగించడం జరిగింది. తన చెప్పినటువంటి విషయాలు వాస్తవంగా మేము చూడడం జరిగింది. అమరాదుకు కూడా వెళ్ళి ఆ యొక్క కల్వట్లు కట్టడము, కూలి పని చేసుకుంటూ ఆ శంకర్ మహారాజు చేత కొద్దిపాటి ఒక ప్రేరణ పొంది మా జ్ఞాన సరస్వతి అయినటువంటి బాసర తల్లి దగ్గరకు వెళ్ళి శ్రీకరంబుగా నీకు చిన్న తన్నయుడు నేను చింతలెల్లయు మాన్పు కన్న తల్లి అన్నటువంటి ఒక సీసపద్యాన్ని పాడినప్పుడు నాటి నుండి తన యొక్క జీవితమే మారిపోయింది అన్నటువంటిది ఆ అందెశ్రీ అన్నగారు చెప్తున్నప్పుడు నిజంగా చెప్తున్నా కదా, అలాంటి ఒక ప్రకృతి కవి చదువురన్నటువంటి వ్యక్తి ఒక రాష్ట్ర గీతాన్ని రాసి మహోన్నతమైనటువంటి 60 సంవత్సరాల తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఒక ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకోవడం లోపల క్రియాశీలక పాత్ర పోషించినటువంటిది ఆ యొక్క అందెశ్రీ అన్నగారికి నిజంగా చెప్తున్నా కదా, మన యొక్క జిల్లాలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, ఉద్యమకారులు, రాజకీయ నాయకులకు కూడా చాలా ప్రేరణ ఇచ్చిండు.
ఒక సందర్భం లోపల తనకు ఆ గంగా సినిమా తీసినప్పుడు కూడా నంది అవార్డులు వస్తే ఆ నంది అవార్డులు ఇందూరుకి అంకితం అన్నటువంటి ఆ యొక్క అందెశ్రీ గారు, మరి మొదటి దండం కూడా ఇందూరుకే పెడతా అన్నటువంటి ఒక అవినాభావ సంబంధం ఉన్నటువంటి ఆ అందెశ్రీ గారికి నిజంగా మన జిల్లా తరఫుకెళ్ళి లేదా కవుల కళాకారులు అందరి తరఫుకెళ్ళి కూడా మనం ఎంత అనకు మనము శ్రద్ధాంజలి ఘటించినా మనము తక్కువనే అనిపిస్తుంది. ముఖ్యంగా మాత్రం బతుకమ్మ విషయం లోపల కూడా ఇక్కడ కవితమ్మ గారికి కూడా కోటి బతుకమ్మలు పెట్టి నువ్వు ఆ బతుకమ్మలని నువ్వు ముందుకు తీసుకెళ్ళినటువంటి ఒక ఆ సలహా ఇచ్చినటువంటి అందెశ్రీ గారు కూడా, అంటే మన నిజామాబాద్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా ప్రేరణ ఇచ్చినటువంటి ఒక వ్యక్తిగా నేను భావిస్తూ, నిజంగా అతను పోవడం అనేటువంటిది లేదా అతను లేకపోవడం అనేటువంటిది మనకు ఒక వ్యక్తి అయితే అతను చిరస్థాయిగా మన యొక్క జిల్లాతో అవినాభావ సంబంధము ఉన్నదన్నటువంటిది నేను కోరుకుంటూ, రేపు అతని యొక్క అంతిమయాత్ర హైదరాబాద్లోని లాలాపేటలో జరుగుతుంది కాబట్టి ఈ నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, ఎవరైతే రాజకీయ నాయకులు కూడా అందరూ వచ్చి పాల్గొనాలని నిజంగా నాకు కూడా బాధగా అనిపిస్తుంది. ఒకటే వ్యక్తిని నేను K6కి వాయిస్ ఇవ్వడం అనేటువంటిది సమంజసం కాకపోవచ్చు, అయినా అందుబాటులో ఎవరు లేనటువంటి సమయం లోపల నేను ఈ వాయిస్ ఇచ్చి నేను కూడా హైదరాబాద్కి వెళ్తున్నా కాబట్టి ఇదే అందెశ్రీ అన్న యొక్క పిలుపుగా జిల్లాలో ఉన్నటువంటి ఎవరైనా కానీ అందెశ్రీ అన్న అభిమానులు రేపు తన యొక్క ఆ యొక్క అంతిమ యాత్ర లోపల పాల్గొనాలని కోరుకుంటూ జోహార్ అందెశ్రీ అన్న, జోహార్ జోహార్.